ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కాలా బైసాఖి తుఫాన్ భయపెడుతోంది. ఈ తుఫాన్ కారణంగా ఇళ్ల కప్పులు, కార్లు గాలిలోకి ఎగురుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. దుమ్ము తుఫాన్లు ముసురుకోవటం, తర్వాత వడగండ్ల వాన పడటం, ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోవటం, ఇలా ఒక్క రోజులోనే వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఈ మార్పుల ప్రారంభం పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్ ప్రాంతాల్లో మొదలై తర్వాత ఢిల్లీ వరకు విస్తరించింది. దీంతో ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో ఓ షాకింగ్ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. తుఫాను సమయంలో భీకర గాలుల ధాటికి ఓ ఇంటి పైకప్పు అమాంతంగా గాల్లోకి లేచిపోయింది. హర్యానాపై ఏర్పడిన తుఫాను ప్రభావంతో ఈ మార్పులొచ్చాయని, ఇది అరేబియా సముద్రం మరియు బంగాళాఖాతాల నుండి వచ్చిన తేమతో మరింత బలపడిందని ఐఎండీ తెలిపింది. ఈ తుఫాను వ్యవస్థ పంజాబ్ నుండి బంగ్లాదేశ్ వరకు తూర్పు పశ్చిమ దిశలో విస్తరించి ఉందని వెల్లడించింది. తేమ ఎక్కువగా చేరటంతో వాతావరణం వేగంగా మారిపోయింది. తుఫాన్ ప్రస్తుతం ఢిల్లీ నుండి గురుగ్రామ్, నోయిడా, ఫరీదాబాద్ వైపు కదులుతోందని తెలిపింది. కొన్ని ప్రాంతాలకు రెడ్ అలర్ట్ కూడా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనూ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. భారీ వర్షాలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో మరికొన్ని గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మరో 2 రోజులు వానలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. మరికొద్దిసేపట్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. రానున్న 5 రోజులు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అంతేకాక పిడుగులు పడే అవకాశం ఉన్నందున అన్నదాతలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో భారీ వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. కాలా బైసాఖి తుఫాను గురించి దాదాపు చాలా మందికి తెలిసే ఉంటుంది. బ్లాకౌట్ సమయంలో అకస్మాత్తుగా మేఘాలు కమ్మేశాయి. భారీ వర్షం కురుస్తోంది. భయంకరమైన గాలి వీస్తోంది. ఉరుములు, మెరుపులు, కొన్నిసార్లు వడగళ్లు కూడా కురుస్తున్నాయి. తుఫాను కారణంగా భారీ వృక్షాలు సైతం నేల కూలటం చూస్తుంటాం. చెట్లు కొమ్మలు ఎగిరిపోవటాన్ని కూడా మనం చూసాం. కానీ మధ్యప్రదేశ్లో ఓ షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది.
ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఇందులో కాలా బైసాఖి తుఫాన్ ఎంత భయంకరంగా ఉంటుందో మీరు చూడొచ్చు. మరోవైపు కేరళ వైపుగా నైరుతి రుతుపవనాలు దూసుకొస్తున్నాయి. బుధవారం రాష్ట్రంలో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో 52 మిల్లీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇక ఈ రోజు కూడా ఏపీలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో పలు చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శుక్రవారం అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.